Welcome to Prashanth Manchuri vlogs. ఈ రోజు మనము తిరుపతి జిల్లాలోని పాకాల అయితే వచ్చాము. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి దర్శనంకి అయితే మనం వచ్చినాము. ఈ పాకాల అనేది మనకు 100 సంవత్సరాల చరిత్ర కలిగిన పాకాల ఉంది. ఇది భారతదేశంలోనే 55 అడుగుల ఎత్తునటి సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం అయితే ఇక్కడ ఉంది. అది భారతదేశంలో అతిపెద్ద రెండో విగ్రహం అండి ఇది. ఈ పాకాల అనేది మనకు నియర్ తిరుపతి నుంచి మనకు 56 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సందర్శకులంతా కూడా ఒకసారి విజిట్ చేయండి. ఈ పాకాల చాలా విశేషమైనది. అదే విధంగా ఈ పాకాల మనకు పూర్వం కాలంలో ఒక భక్తుడు ఉండేవాడు. ఆ భక్తుని యొక్క వరంతోనే ఈ పాకాల అనేది ఇక్కడ నిర్మించడం జరిగింది. ఏంటంటే విషయం ఏంటంటే ఆ భక్తుడు అనేది ఒకసారి తనకు తీవ్రమైన కడుపు నొప్పి వచ్చినప్పుడు ఆ భక్తుడు ఈ సుబ్రహ్మణ్య స్వామికి ఎక్కువగా పూజించడం జరిగింది. తర్వాత తన వచ్చి ఇక్కడ పాకాలకు వచ్చి ఆ స్వామివారిని అయితే దర్శించుకోవడం జరిగింది. అప్పుడు తన కడుపు నొప్పి అనేది వెళ్ళిపోయింది. అందుకనేసి ఇక్కడ ఆ భక్తుని వరం కోరిక మేరకు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి అయితే వెలిసినారు అన్నమాట. అది ఫ్రెండ్స్ ఓవరాల్ గా ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి యొక్క చరిత్ర అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పూర్తి వీడియో చూడండి. ఉంటాను మరి, బాయ్.
పాకాల గుడికి అయితే మనం వచ్చేసాము. తిరుపతి నుంచి వచ్చేటప్పుడు మనం ఇక్కడ లెఫ్ట్ అయితే తీసుకోవాలి. ఇక్కడ లెఫ్ట్ తీసుకొని ఆర్చ్ దగ్గర నుంచి మనం లోపలికి అయితే వెళ్ళాలి. ఇంకా వెళ్దాం రండి లోపలికి అయితే. మనం ఇప్పుడు ఆర్చ్ నుంచి ఇక్కడ వచ్చిన తర్వాత పాకాల దగ్గర ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం జోన్ దగ్గర ఒక కట్ట అయితే ఉంది కదా, ఈ కట్ట అనేది మరమ్మతు అయితే చేస్తున్నారు. రోడ్డు అయితే మంచిగా వేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ వర్షాలు పడితే ఇక్కడ నుంచి మనం అక్కడికి వెళ్ళలేము కాబట్టి ఇక్కడ ఇప్పుడైతే మనకు డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు, రోడ్డు వేస్తున్నారు చూడండి. చెరువు ఉంది కదా ఇక్కడ, చెరువు కూడా మనకు చూడండి. ఇక్కడ రోడ్డు చాలా మంచిగా వేస్తున్నారు. రోడ్డు వేసిన తర్వాత మనము ఎంత వర్షాలు పడినా కూడా మనం స్వామి దగ్గరికి వెళ్ళొచ్చు. ఇక్కడ చెరువు ఇదంతా కూడా. ఇంతకు ముందు మనము రోడ్డు అనేది మంచిగా ఉండేది కాదు, ఇప్పుడు రోడ్డు వేస్తున్నారు ఇక్కడ. చూడండి, మనము సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఆల్మోస్ట్ మన దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ చూడండి, ఇక్కడ పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయి. ఈసారి వచ్చే కావిడి పండుగలకు ఈ రోడ్డు అంతా రెడీ అయిపోతుంది. మేము ఇంతకు ముందు వచ్చినప్పుడు అయితే ఇంత రోడ్డు అనేది ఏం వేయలేదు. ఇప్పుడైతే మనకు రోడ్డు అయితే వేస్తున్నారు. మంచి డెవలప్మెంట్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఇంకా రండి, మనము ఇంకా ముందుకు వెళ్ళిపోదాము. గుడి దగ్గరికి అయితే వచ్చి అక్కడ కనిపిస్తుంది కదా, 55 అడుగుల సుబ్రహ్మణ్య స్వామి యొక్క విగ్రహం అనేది అక్కడ కనిపిస్తుంది. ఇక్కడంతా షాప్స్ అనేటివి ఉంటాయి అన్నమాట. ఇంకా కావిళ్ళ పండుగ అప్పుడు కదా షాప్స్ అనేవి ఇక్కడంతా ఉంటాయి. ఇక్కడ చెరువుకు రెడీ అయిపోయిన తర్వాత మంచిగా ఉంటుంది ఇక్కడ వెళ్ళటానికి రోడ్డు. రండి, ఇంకా ముందుకు పోదాం రండి. ఇక్కడ వెహికల్ మేము పార్క్ చేసేసి గుడిని అనేది ఎక్స్ప్లోర్ చేస్తాను, ఫుల్ వీడియో.
ఇప్పుడు మనము సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గరికి అయితే మనం వెళ్తున్నాము. ఇక్కడ మనము దర్శనానికి అయితే పైకి వెళ్తున్నాము, రండి.
ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంది మా ఎంట్రన్స్. ఇలాగే పైకి వెళ్ళాలా. ఇక్కడ జయం సినిమా కూడా తీసినారు. ఆ జయం సినిమా తీసిన చోటు కూడా నేనైతే ఈ వీడియోలో మీకు కంప్లీట్ గా చూపిస్తాను. ఇక్కడైతే మనకు ఈ మిటికల ఈ స్టెప్స్ ద్వారా మనము పైకి వెళ్ళాల్సి వస్తుంది. మనము పైకి ఈ స్టెప్స్ ద్వారా మనము పైకి అయితే వెళ్ళాలా. పైకి అయితే పోదాము మనం ఇప్పుడు. ఈ విధంగా పైకి అయితే మనం పోదాము. ఇక్కడ డొనేషన్స్ ఇచ్చిన వారు ఇక్కడంతా కూడా ఇక్కడ వేశారు. డొనేషన్స్ ఎవరైతే వేశారో ఇక్కడ కూడా ఈ స్టెప్స్ ద్వారా మనము పైకి పోదాము. చూడండి ఎలా ఉందో ఇక్కడ ప్లేసెస్. ఈ స్టెప్స్ ఉన్నాయి కదా, ఈ స్టెప్స్ ద్వారా మనము కొండ పైకి అయితే వెళ్ళాలి. స్వామివారు అక్కడైతే ఉన్నారు, అక్కడ పోదాము. రండి వెళ్దాం. స్టెప్స్ అయితే ఎక్కుతున్నాము. పెద్దగా ఏం స్టెప్స్ ఎక్కనవసరం లేదు, కొంచెం దూరమే మనకు. ఈ స్టెప్స్ ఎక్కితే స్వామివారు ఉన్నది కదా గర్భగుడి, అక్కడికైతే వెళ్తాము. ఎక్కువ దూరం అయితే వెళ్ళనవసరం లేదండి, దగ్గరే. చూడండి ఇక్కడ ఈ యొక్క లొకేషన్స్ ఒకసారి మీరు చూడండి. ఈ స్టెప్స్, ఇది మనం వచ్చిన దారి. పోదాం రండి పైకి. ఇక్కడ ఎక్కువగా ఈ పాకాలలో మనము కావడి అనేసి కావడి పండుగ చేస్తారు. అది ఇంకా బాగా జరుగుతుంది ఇక్కడ. అప్పుడు వస్తే మనకు మంచిగా ఉంటుంది ఇక్కడ చూడడానికి. ఈ స్టెప్స్ అయితే మనము ఎక్కి పైకి అయితే పోవాల. రండి పోదాం రండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ స్టెప్స్ ద్వారా మనం ఈ రెండు కొండలు ఉన్నాయి కదా, ఈ కొండకి ఈ కొండకి మధ్య స్టెప్స్ అనేది వేశారు. ఈ స్టెప్స్ ద్వారా మనము పైకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ పైకి అయితే చేరుకున్నాము. మళ్ళీ పైకి అయితే చేరుకున్న తర్వాత ఇక్కడ మనకు స్వామివారి హుండీ అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది.
ఇక్కడ హారతి అవన్నీ కూడా ఇస్తారు ఈ కొండపైన. ఒకసారి ఇక్కడ కొండలు అయితే మీరు చూడండి. ఇక్కడ స్వామివారు ఉన్నారు. ఇక్కడ స్వామివారిని అయితే ఒకసారి మీరు చూడండి. స్వామివారి దర్శనం అయితే మేము ఇప్పుడు చేసుకుంటున్నాము. ఈరోజు లాక్ అయితే ఉంది. అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి, స్వామివారిని మీకైతే నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను ఇక్కడ. నెక్స్ట్ మనం ఇదే విధంగా వెళ్దాం రండి. ఇంకా ఇక్కడ భక్తులు కానుకలు మరియు ముడుపులు ఈ ఉండిలో మాత్రమే వేయాలని ఇక్కడ ఉన్నది. ఇక్కడైతే స్వామివారి నందీశ్వర స్వామివారు ఇక్కడ ఉన్నారు చూడండి. ఒకసారి చూడండి, ఇక్కడ వినాయక స్వామివారు, పరమేశ్వర స్వామి వారు, అదేవిధంగా ఇక్కడ అమ్మవారు అయితే ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఒకసారి అయితే కొండలు చూసేయండి లొకేషన్స్. మేము ఈ గుండె అయితే మనము ఈ గుడి ఇక్కడ చాలా పురాతనమైన గుడి, 100 సంవత్సరాల చరిత్ర ఉన్నది. ఇక్కడ డెవలప్మెంట్ చేసిన వాళ్ళు కూడా మీకు అయితే చూపిస్తున్నాను. ఇంకా రండి ముందుకు పోదాం. ఎంటర్ అయిపోతున్నాము రండి. గర్భగుడి సంబంధించి మీకైతే మీకు చూపిస్తున్నాను. ఇది స్వామివారికి గర్భగుడి ఇక్కడ పాకాలో ఉన్నటువంటిది. ఇది ఇక్కడ ఉంది కదా, ఇది గర్భగుడి స్వామివారికి సంబంధించింది. ధ్వజస్తంభం ఉంది ఇక్కడ కనపడుతుంది, ధ్వజస్తంభం పైకి ఉంది. ఇట్లే మనము పోదాం రండి. స్వామివారి హుండీ అండి ఇది.
స్వామివారి దర్శనానికి అయితే మనం వెళ్దాం రండి. ఇక్కడ గర్భగుడికి సంబంధించి ఇదంతా గర్భగుడిలో ఉన్నటువంటి స్వామివారిని మనం చూద్దాము రండి. స్వామివారి గర్భగుడిలో మాకు దర్శనం అయితే చాలా మంచిగా జరిగింది. ఈరోజు భక్తులు ఎవరూ లేరు కనుక మేము స్వామివారిని చాలా ఫ్రీగా అయితే చూడగలిగాము. ఇది మా అదృష్టం అండి. ఇక్కడ స్వామివారికి అయితే మేము ఇక్కడ అర్చన అయితే చేయించుకున్న తర్వాత స్వామివారిని దర్శనం అయితే మంచిగా జరిగింది. అదేవిధంగా మన సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా అందరూ సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలని స్వామివారిని అయితే కోరుకోవడం జరిగింది. మీకోసం అయితే ఇక్కడ నేను స్వామివారిని చూపిస్తున్నాను చూడండి.
చూడండి, ఇక్కడ పాకాల గుడి దగ్గర ఉన్నటువంటి పైనుంచి వ్యూ అయితే మీకు నేను ఇక్కడ చూపిస్తున్నాను. వ్యూ అయితే ఒకసారి చూసేయండి. కొండలు అన్ని చాలా అందంగా ఉంది ఇక్కడ. వ్యూ అయితే మీకోసం చూపిస్తున్నాను, మరి చూసేయండి. మరి ఇక్కడ పైన గర్భగుడి నుంచి ఇచ్చున్న ప్రదేశాలు ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి కిందకైతే నేను చూపిస్తున్నాను. ఇక్కడ కొత్తగా పెళ్ళైంది నవదంపతులు కూడా ఇక్కడ మనకు ఆ దేవుని ఆశీర్వాదం కోసం ఇక్కడికైతే నవదంపతులు కూడా వచ్చారు. దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు కిందకి వెళ్తున్నాము. కిందకి వెళ్ళే దారి ఇది కూడా అంతా కూడా. ఇప్పుడు మనం కిందకి వచ్చినాం కదా, పైకి అటువైపు నుంచి వస్తే కిందకి ఇటువైపు ఒక దారి ఉంది. ఈ దారి నుంచి మనం కిందకైతే పోతాం చూడండి. ఇట్లా దర్శనం అయిపోయిన తర్వాత ఈ దారి నుంచి మనము కిందకి ఈ స్టెప్స్ ద్వారా మనం కిందకి చేరుకోవాలా. ఇక్కడ ఒకసారి చూడండి, కోతులు ఎక్కువగా ఉన్నాయి. ఈ రోజు ఏమో మాకు కోతులు కనపడలేదు. మామూలుగా అయితే కోతులు ఎక్కువగా ఉంటాయి ఇక్కడ. ఈరోజు కోత కూడా కనపడలా. రండి, కిందకు వెళ్ళేసి కింద ఉన్నటువంటి ప్లేసెస్ ని మీకు చూపిస్తాను. తర్వాత ఈ వీడియోని ఎండ్ చేస్తాను. నవదంపతులు కూడా ఇక్కడ మ్యారేజ్ అయింది. ఈ రోజు మనకు, మనం వచ్చిన వేళ ఈ రోజు మ్యారేజ్ కూడా ఇక్కడ జరిగింది. ఇక్కడ మ్యారేజెస్ కూడా జరుగుతూ ఉంటాయి ఇక్కడ పాకాల గుడిలో. లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. మన చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు, తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడైనా మీకు ఫ్రీ టైం దొరికితే ఇక్కడ పాకాలకు ఒకసారి వచ్చి రండి, మంచిగా బాగుంటుంది. కోతులు చూడండి, కోతులు కూడా ఇప్పుడే ఉన్నాయి. మనము అనుకున్నాం కదా కోతులు లేవని, కోతులు కూడా ఇక్కడైతే ఉన్నాయి కోతులు కింద. ఇక్కడ చూడండి, నవదంపతులు ముందుకు పోతున్నారు. జయం సినిమా తీసినారని చెప్పినాం కదా, ఇక్కడనే జయం సినిమా షూట్ చేసినారు. అది కూడా నేను ఇక్కడ చూపిస్తున్నాను. స్వాగతం, సుస్వాగతం. రండి. ఇక్కడ జయం సినిమా తీసినారని చెప్పినాం కదా, ఆ జయం సినిమా ఎక్కడ తీసినారంటే దా రండి, ఈడండి జయం సినిమా తీసిండేది లొకేషన్స్. ఇక్కడ జయం సినిమా షూట్ చేయడం జరిగింది ఇక్కడ. ఇక్కడ రండి ఒకసారి స్వామి వారి దర్శనంకి అయితే వెళ్దాం రండి. ఇక్కడ జయం సినిమా ఇక్కడే షూట్ చేసినారు. ఇక్కడ మ్యారేజ్ జరిగినప్పుడు కళ్యాణ మండపంలో అక్కడ రూమ్ రెంట్కి ఇచ్చి అన్ని కూడా చేస్తారు. నెక్స్ట్ భోజనం చేసేది కూడా ఉంది ఇక్కడ, డైనింగ్ అది కూడా నీకైతే నేను చూపిస్తున్నాను. చూడండి, భక్తులందరూ కూడా ఎక్కువ వచ్చినారు ఈ రోజు, పర్వాలే, అంతగా ఏం ఎక్కువ ఏం లేరు, మ్యారేజ్ కాబట్టి వచ్చినారు.
ఇక్కడ చూడండి, అర్చనకు హారతికి 10 రూపీస్ ఇస్తే మనకు అర్చన హారతి అని కూడా చేసుకోవచ్చు. మ్యారేజ్ అని చెప్పినాం కదా, వాళ్ళ మ్యారేజ్ సంబంధించింది ఇక్కడ అక్షిత. ఇక్కడ చూడండి, సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానంలో ఇక్కడ ఈ మ్యారేజెస్ జరుగుతాయి కదా, వాటికి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా మ్యారేజ్ సంబంధించిన వస్తువులు ఉంటాయి కదా, పాత్రలు కానీ అవి కానీ అవన్నీ కూడా ఇక్కడ స్టోరేజ్ చేసి ఉంటారు ఈ రూమ్ లో. కళ్యాణ మండపం అక్కడ ఉంది కదా, ఇక్కడ వాటికి సంబంధించిన సరుకుల ఈ వస్తువులన్నీ కూడా ఇక్కడ తీసుకోవచ్చు. ఒకసారి గుడి మొత్తం ఓవరాల్ వ్యూ అయితే మళ్ళా చూసేయండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి విగ్రహం వచ్చేసింది 55 అడుగులు ఉంది. ఇది భారతదేశంలోనే అతిపెద్ద సుబ్రహ్మణ్య స్వామి రెండో పెద్ద విగ్రహము. ఒకసారి మీరు కూడా చూడండి. పాకాల రైల్వే స్టేషన్ అండి ఇది. ఇక్కడ జయం సినిమా తీసినారు లోపల.
ఇది పాకాల రైల్వే స్టేషన్ అండి. లోపల ఉన్నటువంటి రైల్వే స్టేషన్. ఇక ఈ రైల్వే స్టేషన్ లోనే మనకు నితిన్ సినిమా ఉంది కదా, జయం, ఆ సినిమా ఇక్కడే షూట్ చేశారు ఈ రైల్వే స్టేషన్ లోనే. ఈ పాకాల అనేది ఈ రైల్వే స్టేషన్ చాలా ఫేమస్ అండి. వివిధ ప్రదేశాల నుంచి ఇక్కడగా వచ్చి రైల్వే స్టేషన్ నేరుగా మనము సుబ్రహ్మణ్య స్వామి గుడికి అయితే ఇక్కడ చేరుకుంటారు. అందుకనే చెప్పేసి నేను ఇక్కడ రైల్వే స్టేషన్ కూడా మీకు చూపించాలనే ఉద్దేశంతో చూపిస్తున్నాను. చూడండి, ట్రైన్ అయితే ఆగి ఉంది ఇప్పుడు మనం వచ్చేసరికి. ఇంకైతే మనము తిరుగు ప్రయాణం చేస్తున్నామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఉంటాను, మరి బాయ్.